సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం బాబావారికి అసలు మన మీద ప్రేమ ఎలా ఉంటుంది అనే విషయం గురించి మాట్లాడుకుందామండి. ముందుగా నామము చెప్పుకుందాము. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. బాబావారి ప్రేమ కన్న తల్లికి మించిన ప్రేమ. తల్లి తన సాయశక్తులా ప్రయత్నించి బిడ్డలకు తన ప్రాణం ఉన్నంత వరకు మాత్రమే ఏ ప్రమాదం రాకుండా చూసుకుంటుంది. కానీ బాబావారు అంతకు మించి తన ప్రాణాలను వదిలిన తర్వాత కూడా మన కోసం, మన కష్టాలు కోరికలు తీర్చడం కోసం సజీవంగా అదృశ్య రూపంలో మనతోనే ఉన్నారు. వారి ప్రేమ ఎలా ఉంటుంది అనేది చిన్న కథ రూపంలో చెప్తాను. చెవులతో కాదు, మనసుతో వినండి. ఆ స్థానంలో మీరున్నట్లుగా ఊహించుకోండి. మీ కళ్ళు చెమర్చకపోతే అడగండి. ఠానా జిల్లాలోని ప్రసిద్ధి చెందిన కోపీనేశ్వర ఆలయం కలదు. ఒకనాడు దాసగణు ఈ మందిరంలో బాబా పటం పెట్టి వారి కథ చెప్పుచుండెను. బాబా లీలలు మహిమలను వినిన చోల్కర్ పరవశించెను. అతడు నిరుపేద, కుటుంబమును కూడా సరిగ్గా పోషించలేనివాడు. నాకు ఖాయమైన ఉద్యోగము దొరికినా షిరిడీకి వచ్చి నీ పాదములు దర్శించెదనని బాబాకు మొక్కుకొనెను. ఆ తరువాత ప్రభుత్వ పరీక్షలలో ఉత్తీర్ణుడై సివిల్ కోర్టులో గుమస్తా ఉద్యోగమును సంపాదించగలిగెను. అతనిది పెద్ద కుటుంబం అగుటచే షిరిడీకి వెళ్ళి మొక్కులు తీర్చుకొనుటకు తగిన పైకం లేక ఊరుకుండెను. ఎట్లయినను ప్రయత్నించి షిరిడీకి వెళ్ళవలెను అని పట్టుదలతో టీ త్రాగునప్పుడు అందులో చక్కెర వేయకుండా ఆ డబ్బులు మిగిల్చి కొంతకాలం తరువాత షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించెను. సాయి పాదములకు మొక్కి పరవశితుడై కలకండ ప్రసాదమును బాబా పేరున భక్తులందరికీ పంచిపెట్టెను. చోల్కర్ బాపూసాహెబ్ జోగ్ ఇంటిలో దిగెను. మధ్యాహ్నం ఆరతి తరువాత వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళుటకు లేచిరి. బాబా జోగును పిలిచి, నీ అతిథికి టీ ఇచ్చున్నప్పుడు చక్కెర అధికముగా వేసి ఇమ్ము అని చెప్పెను. జోగునకు ఆ విషయమేమీ అర్థము కాలేదు. చోల్కరునకు మాత్రం కళ్ళల్లో నీళ్లు తిరిగినవి. బాబా యొక్క సర్వజ్ఞత అర్థమయ్యెను. ఇన్ని రోజులు చక్కెర లేని టీ తాగి అట్లు కూడబెట్టిన పైకముతో షిరిడీకి వచ్చి మొక్కు తీర్చుకున్న తాను నిజముగా ధన్యుడనైతినని సంతోషించెను. ఆనంద పారవస్యంతో చోల్కర్నుద్దేశించి బాబా ఇట్లా పలికెను. నా ఎదుట మీరు చేతులు చాచి నన్ను మనస్ఫూర్తిగా ప్రార్థించినచో రాత్రింబగళ్ళు నేను మీ వెంటనే ఉండెదను. ఈ శరీరంతో నేను షిరిడీలోనే ఉన్న సప్త సముద్రముల అవతల మీరేమి చేయుచున్నను నాకు తెలియచూనే ఉండును. ఈ విశాల భూమండలంపై నీవు ఎక్కడికి వెళ్ళినా నీ చెంత నేనుండగలను. భక్తుల హృదయమే నాకు నివాసము. నీ హృదయములో సర్వజనుల హృదయములోనూ నేను నిండియున్నాను. ఎవరు నన్ను ఏ విధముగా గుర్తించగలుగుదురో వారు పావనులు, ధన్యులు, అదృష్టవంతులు.
చూశారు కదా బాబావారి ప్రేమ. మీకు ఉదాహరణకి ఈ కథ నేను చెప్పాను, కానీ అంతకు మించిన ప్రేమను పొందాను నేను బాబా దగ్గర. బాబా ఎంత మధురమైనదో బాబా ప్రేమ. మీరు ఆ ప్రేమను రుచి చూడాలంటే మనలో మార్పు అనేది చాలా అవసరం. నేను ఇంతకుముందు మన వీడియోలలో బాబావారిని ఎలా పూజించాలి, నా కోరిక ఎందుకు తీరడం లేదు అనే వీడియోస్ చేశాను. మీరు ఆ వీడియోలు చూసినట్లయితే అర్థమవుతుంది. ఆ వీడియోస్ లింక్ నేను ఇదే వీడియోలో చివర ఇవ్వడానికి లింక్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, లేదా నా ఛానల్లో వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు బాబావారిని మనం భౌతిక కోరికలు అంటే వివాహం కావటం లేదు, ఉద్యోగం రావటం లేదు, సంతానం కలగటం లేదు, కొత్త ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, ఆర్థిక సమస్యలు, వీటి గురించి అడుగుతున్నాము. కానీ మన నుంచి ఆయన ఏమి ఆశిస్తున్నారు అనేది మనకి అర్థం కావటం లేదు. కాబట్టి ఆ వీడియోస్ చూడడం వల్ల మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ రకంగా మనం మనల్ని మార్చుకుని బాబావారిని నిరంతరం ధ్యానించినట్లయితే అంతకు మించి బాబావారి నుండి ప్రేమని, ఉపయోగాల్ని మనం పొందవచ్చు. మనలో మార్పు తెచ్చుకుని బాబావారి ప్రేమను పొందగలిగినట్లయితే బాబావారి ప్రేమను పొందగలిగినట్లయితే మనకు కావలసిన దానికన్నా అంతకు మించి పది రెట్లు ఇస్తారు బాబావారు. బాబావారు అన్నారు కదా, నా భాండాగారం వజ్రవైడూర్యాలతో నిండి ఉంది, నేను బంగారాన్ని ఇద్దామనుకుంటే అందరూ మట్టిగడ్డల కోసం పాకుళ్ళాడుతున్నారు అని. కాబట్టి బాబావారు మనతో నిరంతరం ఉండి మన బాగోగులు చూసుకోవాలి అనుకుంటే దానికి ఓర్పు, సహనం, శ్రద్ధ, బాబావారి యందు నమ్మకం ఎక్కువగా ఉండాలి. కాబట్టి మనలో మార్పు తెచ్చుకుని బాబావారిపై అచంచలమైన నమ్మకం, విశ్వాసంతో ఉంటారని భావిస్తూ బాబావారి ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్.